వీడియో చేసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లో కనుక వెళ్తే మీకు ఆల్రెడీ ఇది నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఇది ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రెస్ రిలీజ్ అండి. ఆల్రెడీ అన్ని వాట్సాప్లలో అలాగే టెలిగ్రామ్ గ్రూపుల్లో వైరల్ అవుతూ ఉంది. సో ఇందుకు సంబంధించింది కనుక చూసుకుంటే ముప్పై ఒక్క వేల నూట తొంభై మూడు మంది ఈ యొక్క ఈవెంట్స్కి వచ్చేసరికి క్వాలిఫై అయ్యి పద్నాలుగు పదహైదు రెండు వేల ఇరవై మూడున వీరందరూ కూడా ఎగ్జామ్ అనేది రాయడం అనేది జరిగింది. సో పద్నాలుగు పదహైదు తారీఖులో పేపర్ త్రీ పేపర్ ఫోర్ అనేది ఎగ్జామ్ జరిగింది, మెయిన్స్ ఎగ్జామ్. సంతోషము. సో మరి పేపర్ త్రీలో వచ్చేసరికి క్వశ్చన్ నెంబర్ సెవెంటీ ఎయిట్ అలాగే నూట పదమూడు క్వశ్చన్స్కి వచ్చేసరికి ఫైనల్ కీలో ఆన్సర్ వచ్చేసరికి రెండు అండి సెట్ ఏలో. అదే సెట్ బి వచ్చేసరికి question number sixty five, question number one nought three final కీలో ఆన్సర్ వచ్చేసరికి రెండు. అలాగే సెట్ సిలో question number fifty four one forty వచ్చేసరికి ఫైనల్ కీలో క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసరికి రెండు. సెట్ డిలో question number ninety three one twenty eight final కీలో వచ్చేసరికి ఆన్సర్ వచ్చేసరికి రెండు. ఇది paper three arithmetic paper. Next paper four దగ్గరకు వచ్చేసరికి సెట్ ఏలో తొంభై తొమ్మిది ఒకటి రెండు లేదా ఒకటి రెండు పెట్టినా ఆన్సర్ కరెక్టే. నూట ఇరవై ఎనిమిదో క్వశ్చన్కి రెండు మూడు లేదా రెండు అండ్ మూడు ఏది పెట్టినా కరెక్టే. నూట ముప్పై నాలుగు వచ్చేసరికి రెండు మూడు లేదా రెండు మూడు. సెట్ బి వచ్చేసరికి నూట నలభై ఐదు నూట పద్నాలుగు నూట ఇరవై ఒకటి రెండు లేదా ఒకటి రెండు, రెండు మూడు లేదా రెండు అండ్ మూడు. నూట ఇరవై వచ్చేసరికి రెండు మూడు లేదా రెండు మరియు మూడు. సెట్ సి వచ్చేసరికి తొంభై ఆరో క్వశ్చను నూట రెండో క్వశ్చను రెండు లేదా మూడు లేదా రెండు మరియు మూడు. నూట రెండు క్వశ్చన్ వచ్చేసరికి రెండు లేదా మూడు లేదా రెండు మరియు మూడు. సెట్ డిలో వచ్చేసరికి క్వశ్చన్ నెంబర్ నూట నలభై నూట నలభై ఆరు రెండు లేదా మూడు లేదా రెండు మరియు మూడు, రెండు లేదా మూడు, రెండు మరియు మూడు. సో ఈ క్వశ్చన్లు వచ్చేసరికి ఆన్సర్లు అనేది మారడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఏదైతే ఉపయోగపడుతుందో అది మాత్రమే చెప్తూ ఉన్నా, ఏదో వస్తుందని చెప్పకుండా.
పేపర్ వన్ పేపర్ టూలో వచ్చేసరికి క్వాలిఫైయింగ్ పేపర్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ పేపర్లు పేపర్ త్రీ మరియు పేపర్ ఫోర్కు దిద్దబడతాయి. మరి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది క్యాండిడేట్స్ వచ్చేసరికి పేపర్ వన్ పేపర్ టూ రెండు పేపర్లు కూడా క్వాలిఫై అయిన అయినారు. సో మొత్తం వచ్చేసరికి పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఏడు మంది paper three and paper four qualify కావడం అనేది జరిగింది. సో మరి రిజల్ట్ షీట్ వచ్చేసరికి మన యొక్క వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు అని చెప్పేసి ఈ యొక్క నోటీస్ అయితే వైరల్ అవుతూ ఉంది. మరోసారి వెబ్సైట్ని పోయి చూద్దాం మనం, అసలు వెబ్సైట్ పనిచేస్తుందా లేదా. సో మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు, ఇది లైవ్ వీడియో సమానమే. ఇగో ఏపీఎస్ఎల్పిఆర్బి మన యొక్క వెబ్సైటు ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ కావట్లేదు. మరి ఇది ఎంతవరకు నిజమనేది మనం చెప్పడానికి లేదు. ఇది దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ నిజం కావడానికి కూడా ఛాన్స్ ఉంది. సో రేపు ఉదయం వరకు వెయిట్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.